ఆయుర్వేదంలో ఒక మహా ఔషధ మొక్కగా పేరొందిన మొక్క గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ మొక్క పేరే భృంగరాజ్ మొక్క. దీన్ని మన తెలుగులో గుంట గలగరాకు మొక్క అని పిలుస్తారు. ఇది జుట్టు ఒత్తుగా పెరగడానికి, డాండ్రఫ్ను తొలగించడానికి, జుట్టు రాలకుండా ఆపడానికి, జుట్టును ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, చిన్న వయసులో తెల్ల వెంట్రుకలు రాకుండా మరియు తెల్ల వెంట్రుకలను నల్లగా చేయడానికి కూడా ఈ మొక్క ఉపయోగపడుతుంది. అందుకే ఈ మొక్కను సంస్కృతంలో భృంగరాజ్ అని, కేశరాజ్ అని, మర్కణ అని, కేశరంజన అని పిలుస్తారు. ఈ మొక్క మీ కిందాక చెప్పినట్టుగా కేవలము వెంట్రుకలకు సంబంధించినటువంటి సమస్యలే కాదు, పుండ్లు తగ్గించడానికి, ముఖంపై మొటిమలను తగ్గించడానికి, ఒక లివర్ టానిక్గా, అంతేకాకుండా లంగ్స్ ఇన్ఫెక్షన్ పోగొట్టడానికి, ఇలా అనేక వ్యాధులను తగ్గించడానికి ఈ మొక్కను ఉపయోగించి అనేక రకాల మెడిసిన్స్ తయారు చేయడం అనేది జరుగుతుంది. నేను మీకు ఈ మొక్కను చూపిస్తూ, ఈ యొక్క మొక్కను ఉపయోగిస్తూ ఏ అనుపానాలతో ఏ ఏ వ్యాధుల్ని ఏ విధంగా నయం చేసుకోవచ్చు అనేది కూడా నా ఛానల్లో మీకు ఒక్కో వీడియో అనేది చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్